అల్లాహు అక్బర్ అన్నారు. ఇది అరబీ భాషలో ఉన్నటువంటి పదం. అల్లా అంటే ఆరాధనకరుడు, అక్బర్ అంటే అందరికంటే గొప్పవాడు.
ఎస్,
ఆరాధనకరుడు ఎవరైతే ఉన్నారో ఆయన అందరికంటే గొప్పవాడు అని చెప్పడానికి అబ్జెక్షన్ ఏమీ లేదు. రెండోది జై శ్రీరామ్ అన్నారు. జై శ్రీరామ్ అన్నప్పుడు యాక్చువల్గా అర్థం ఏంటిది? శ్రీరామ్ శ్రీరాములు వారు ఎవరంటే మన భారతదేశంలో గతించినటువంటి పూర్వీకుల్లో గొప్ప సజ్జనుడు, ఒక పుణ్యపురుషుడు, ఒక మహా మహా వ్యక్తి అని నేను నమ్ముతాను. అయితే
మహా వ్యక్తి కాను కాబోడు సార్.
ఇక్కడ చెప్పేది నా క్లారిటీ నా క్లారిటీ ఇచ్చిన తర్వాత మీరు వెళ్ళండి, నేను క్లారిటీ ఇచ్చిన తర్వాత.
కారణం చెప్పాలి అని అంటే
అయితే జై శ్రీరామ్ అన్నప్పుడు జై అంటే ఏంటి అసలు అర్థం ఏంటి? జై అంటే ఒక నిమిషం, కాదు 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 నేను చెప్పేది అండి.
రాముడికి జయము కలుగును గాక అని మీరు అంటారు.
జై అంటే చాలామంది ఒక అపోహ ఏమిటంటే అదొక ఘన కీర్తి అని కీర్తించడము అని స్తుతించడము అని అర్థం వస్తుంది కాబట్టి దేవుణ్ణి మాత్రమే స్తుతించాలి కాబట్టి ఇంకెవరిని స్తుతించకూడదు అన్న ఆలోచనతో జై శ్రీరామ్ అనకూడదు అన్న నినాదం వచ్చింది. ఇది రాజకీయ నినాదంగా కూడా వచ్చేసింది. వాస్తవానికి పదాల యొక్క అర్థం తెలుసుకుంటే జై శ్రీరామ్ అంటే జయము కలుగును గాక. మనం జై భీమ్ అంటాం, జై భీమ్ అని అంటారు, జై కిసాన్, జై జవాన్, ఈ విధంగా జై అంటే వారు విజయం పొందుగాక అని చెప్పి.